నమస్కారం అందరికీ, నా ఛానల్కి అందరికీ స్వాగతం. నేను ఈరోజు ఒక మగ్గం వర్క్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది నేనే ఇంట్లో వేశాను మగ్గం వర్క్. ఇది ఒక కస్టమర్ది నేను వేశాను. అది నెక్ డిజైన్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్కి వేయాలి. నేను హ్యాండ్స్కి ముందే మార్కింగ్ చేసి పెట్టుకున్నాను చాక్ పీస్తో. బట్ ఏంటంటే ఇప్పుడు మగ్గం వేయాలి కాబట్టి మనకు చాక్ పీస్తో గీసిన లైన్ చాలా లావుగా ఉంటుంది, మనకు అంత క్లియర్గా వేయడం రాదు కాబట్టి మనం పెన్సిల్తో కొట్టుకోవాలి. పెన్సిల్తో లైన్స్ నేను గీసుకున్నాను. గీ ఇట్లా సన్నపూస వేసేటప్పుడు మనకు పెన్సిల్ గీత చాలా చక్కగా ఉంటుంది వేయడానికి. అందుకే నేను టోటల్ ఫుల్గా మొత్తం పెన్సిల్తో లైన్స్ కొట్టేసుకున్నాను, మొత్తం గీసేసుకున్నాను. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు మనం మగ్గం వేసేటప్పుడు చివర్లో వేయడానికి రాదు కాబట్టి, హ్యాండ్స్కి చివర్లో పూసలు కుట్టడానికి రాదు కాబట్టి దానికి ఒక క్లాన్ క్లాత్ మనం కుట్టుకోవాలన్నమాట. నా దగ్గర మిషన్ లేదు, అందుకే చేతి కుట్టు వేసుకున్నాను. ఇలా చక్కగా కుట్టుకుంటే మనకు వేయడానికి ఈజీగా టైట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక రింగ్ తీసుకొని దాని దానికి కింద పెట్టుకొని దానిపైన క్లాత్ వేసుకోవాలి. ఇప్పుడు మిగతా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కింద అటు ఇటు తిప్పడం వల్ల ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే నేను డిజైన్ వేసుకున్నాను ఆల్రెడీ, డిజైన్ కూడా ఖరాబ్ అవుతుంది నెక్కుది కాబట్టి ఇలా స్టెప్ బై స్టెప్ మలుచుకొని మంచిగా ఇప్పుడు మనం బట్టలు వెండే ఎండేసినప్పుడు పెడతాం చూడు క్లిప్స్, అవైనా పర్లేదు. అండ్ పేపర్కి పెడతారు కదా ఆ క్లిప్స్ అయినా పర్లేదు. అవి మనకు పెట్టుకుంటే క్లాత్ అనేది ఖరాబ్ కాకుండా, అది డిజైన్ కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు కింద రింగ్ పెట్టుకొని పైన క్లాత్ వేసుకొని పైన రింగ్ పెట్టుకొని దాన్ని టైట్గా ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము వీడియోలో చూపినట్టు చేసుకోండి టైట్గా.
నేను మగ్గం ఈ స్టాండ్ పైన వేస్తానండి. ఈ ఈ స్టాండ్ కిందికి మీదికి అడ్జస్ట్ చేసుకోవడానికి ఉండదు. బట్ రింగ్ సైజుని బట్టి మాత్రం అడ్జస్ట్ చేసుకోవచ్చు. రింగ్ పెద్దగా ఉంటే లెంత్ పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా ఉంటే చిన్నగా చేసుకోవచ్చు. కానీ హైట్ మాత్రం చేసుకోవడానికి ఉండదు. మనం కింద కూర్చుంటే మనకి ఎక్కడ వరకు అయితే ఉంటుందో అక్కడికే ఉంటుంది. కింద కూర్చుంటే మాత్రం చక్కగా వేయడానికి వస్తుంది. నేను ఇప్పుడు మనకు కావాల్సినవి పూసలు, నీడిలు అండ్ థ్రెడ్ తీసుకోవాలి. ఈ నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న లైన్ గీసుకున్నా కదా పెన్సిల్తో, ఆ లైన్ మీద చక్కగా ఒక్కొక్క పూస కుట్టుకుంటూ చక్కగా కుట్టుకోవచ్చండి. ముందుగా థ్రెడ్ని మనము ముడి వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు అలా ముడి వేసుకోవాలి. మనం థ్రెడ్ ఎలా ముడి వేసుకుంటాం ఏదైనా కుట్టేటప్పుడు అలానే వేసుకోవాలండి. ఇక తర్వాత థ్రెడ్ని స్టాండ్ కింది నుంచి తీసుకోవాలి. మనం ఎక్కడైతే నీడిల్ కుచ్చుతున్నామో అక్కడ మన థ్రెడ్ రెండు ఫింగర్స్ మధ్యలో పట్టుకొని అక్కడే ఉండాలన్నమాట. నీడిల్ క్లాత్ నుంచి కిందికి దించినప్పుడు మన ఫింగర్స్ అక్కడే ఉండాలి. మన ఫింగర్స్ మధ్యలో ఉన్న థ్రెడ్ని మన ఫింగర్సే నీడిల్కి అందించాలి అట్లా అన్నమాట. అట్లా పైకి కిందికి గుచ్చుతుంటే మన ఫింగర్స్ హెల్ప్ చేస్తాయి థ్రెడ్ ఇవ్వడానికి. అట్లా ఈజీ, చూస్తే మాత్రం ఈజీగానే వచ్చేస్తుందండి. ఇప్పుడు పూసల్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ కిందికి మీదికి గుచ్చుతూ సూది కుచ్చడం కూడా రావాలండి. ఫస్ట్ సూది కుచ్చడమే ఒక టూ డేస్ నేర్పిస్తారు. ఎందుకంటే మనం కిందికి మీదికి కుచ్చినప్పుడు క్లాత్ ఇరుక్కోవద్దు. ఎందుకంటే సూదికి ఇట్లా కొండిలాగా ఉంటుంది కాబట్టి క్లాత్ అనేది విరగ ఇట్లా ఇరు ఇరుక్కోవద్దు అన్నమాట. ఇరుక్కోవద్దు I means తట్టుకోవద్దు తట్టుకోవద్దు అన్నమాట. అందుకే సూది మనం ఎంత ప్రాపర్గా కుచ్చామో అంత ప్రాపర్గా పైకి తీయాలి. ఎలాంటి పోగు కూడా క్లాత్ నుంచి రావద్దు సూదితో. అట్లా అదే ఒక టూ డేస్ నేర్పిస్తారు ఈ మగ్గం నేర్చుకునే క్లాస్లో. బట్ అని ఈజీగానే నేర్చుకోవచ్చు. ఓపిక ఉండాలి మగ్గం వేసుకోవాలంటే. చాలామంది అమ్మ ఎవడేస్తాడు, ఒక టూ థౌజండ్ ఇస్తే వాళ్ళే వేసిస్తారు అని చాలామంది అంటారు. కానీ ఏంటంటే ఓపిక, ఒక టూ అవర్స్ కష్టపడితే కొంచెం వేయొచ్చు. ఒక ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో మన బ్లౌజ్ మనమే కుట్టుకోవచ్చు. మీకు ఓపిక లేకపోతే ఏం చేయలేను. ఎందుకంటే టూ థౌజండ్ ఎవరిస్తారు, మనం ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాం కదా, కుడితే మనకు టైంపాస్ అవుతుంది, మన బ్లౌజ్ అవుతుంది అని అనుకునే వాళ్ళైతే చేయండి. మీ ఓపికను బట్టి, మెయిన్గా ఓపిక ఉండాలి. చాలా వరకు ఓపిక లేకపోతే మాత్రం రాదు. ఎందుకంటే ఇంట్రెస్ట్ చూపిస్తూ అది చాలా టైం పడుతుంది ఆ వర్క్కి. మనం ఇలా కుచ్చుతూ తీస్తూ వంగి మన కళ్ళు చూడడం వల్ల మన ఐస్ నొప్పులు వేస్తే, ఎక్కువసేపు చేస్తే మన మెడలు కూడా నొస్తాయి. కాబట్టి టైం తీసుకుంటూ ఒక బ్లౌజ్ ఒక ట్వంటీ డేస్ వేసినా పర్లేదు, బట్ స్లోగా వేయాలి. ఒక రెండు గంటలు గంట వేసినా చాలు, రోజు మొత్తం వేయాలని ఏం లేదు. అలా వర్క్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.
మిగతా
నెక్స్ట్ వీడియోలో మీకు మిగతా వర్క్ హ్యాండ్ ఎలా వచ్చిందో, హ్యాండ్కి ఏ డిజైన్ వేసారో చూడాలంటే ఇప్పుడే నా ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. ఇలాంటి చాలా వీడియోస్ నేను పోస్ట్ చేస్తూ ఉంటా. మీరు చూస్తూ లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి.